Hi, hello, welcome to GRTV. ఎన్టీఆర్‌కు భారతరత్న ఇవ్వాలి. అక్షరాలనే అద్భుత చిత్రంగా మలిచిన వీరాభిమాని. స్వర్గీయ ఎన్టీఆర్‌కు భారతరత్న అవార్డు ఇవ్వాలనే నినాదంతో ఎన్టీఆర్ వీరాభిమాని ప్రముఖ చిత్రకారుడు చింతలపల్లె కోటేష్ గీసిన చిత్రం అందరినీ ఆకట్టుకుంటుంది. ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని కోటేష్ 3 గంటల పాటు శ్రమించి ఎన్టీఆర్‌కు భారతరత్న ఇవ్వాలి అనే అక్షరాలతో ఎన్టీఆర్ చిత్రపటం గీశారు. A3 drawing ప్రింట్పై మైక్ పెన్తో ఎన్టీఆర్ చిత్రం ఎంతో అద్భుతంగా గీశారు. ఈ చిత్రం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎన్టీఆర్పై అభిమానంతో ఎన్టీఆర్కు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇవ్వాలి అనే నినాదంతో గీసిన ఈ చిత్రం అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా చిత్రకారుడు కోటేష్ మాట్లాడుతూ, నేను ఎన్టీఆర్ వీరాభిమానినే అని అన్నారు. ఎన్టీఆర్ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అని అనేక పౌరాణిక, జానపద, స్థానిక చిత్రాల్లో వైవిధ్యమైన పాత్రలెన్నో పోషించి అందరినీ మెప్పించారని అన్నారు. అంతేకాకుండా రాముడు, కృష్ణుడు లాంటి పౌరాణిక పాత్రలతో తెలుగువారి హృదయాల్లో శాశ్వతంగా ఆరాధ్య దైవునిగా నిలిచిపోయారని కొనియాడారు. అంతేకాకుండా ఎన్టీఆర్ దేశంలోనే గర్వించదగ్గ నటులు ఒకరని, దర్శకులు, నిర్మాతగా, సంపాదకులు, స్క్రీన్ రైటర్గా ఆయన చూపిన ప్రతిభ గుర్తించదగిందని అన్నారు. ఎన్టీఆర్ తెలుగుదేశం అనే పార్టీని స్థాపించి ముఖ్యమంత్రిగా పనిచేస్తూ అనేక సంక్షేమ పథకాలు బడుగు బలహీన వర్గాల కోసం అమలు చేసిన నాయకుడు ఎన్టీఆర్ అని అన్నారు. భారతరత్నకు అన్ని అర్హతలు ఉన్న ఎన్టీఆర్కు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇవ్వాలని కోరుతూ ఎన్టీఆర్కు చిత్ర నివాళి అర్పిస్తున్నట్లు తెలిపారు. కోటేష్ ఇదొక్కటే కాదు, అనేక అద్భుత చిత్రాలు గీసి అందరితో మన్ననలు పొందుతున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.